శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మరో ఇరవై నాలుగు గంటల్లో వీరికి జరగబోయేది ఇదే. ఎన్నడూ లేని విధంగా ఈ కుంభరాశి వారు వారి జీవితంలో అద్భుతాలు చూడబోతున్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో మరో ఇరవై నాలుగు గంటల్లో జరగబోయే ఆసక్తికరమైన విషయాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన ఈ యొక్క కుంభరాశి వారికి మరింత మేలు కలగజేస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారికి ఈ జ్ఞాపక శక్తి అధికంగా ఉండడం వల్ల వీరు చేపట్టేటటువంటి ప్రతి ఒక్క పని కూడా విజయవంతం అవుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి కార్యదీక్ష, కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. ఇంకా మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా మొదలు పెడతారు. వీళ్లకు అతీంద్రియ విద్యపై ఆసక్తి ఉంటుంది. కాబట్టి వీరికి కొన్ని సూచనలు తెలుస్తాయి. ఇక కుంభరాశి వారు ఏ పనిని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనలను ఎవ్వరికీ ససేమిరా తెలియనివ్వరు. అలాగే తమకు ఎంత ఆస్తి పాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికీ చెప్పుకోరు. ఇక కుంభరాశి వారు ఎప్పుడు రహస్యంగానే ఉంటారు. అంటే వారి జీవితంలో జరుగుతున్న అలాగే జరగబోయే విషయాల పట్ల వారికి తెలిసినా కూడా కొంచెం రహస్యంగా ఉండటానికి ఇష్టపడతారు. ఇక కుంభరాశి వారి జాతకం ప్రకారం మరో ఇరవై నాలుగు గంటల్లో వీరి యొక్క జీవితం అనేది దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. ఇక ఈ కుంభరాశి వారు సున్నితమైన స్వభావాలుగా కూడా ఉంటారు. కాబట్టి వీరిని చిన్న మాట అన్నా కూడా వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో వీరు వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. కనుక ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని కారణంగా కొన్నిసార్లు వీరు విచిత్రమైన ప్రమాదాల్లో చిక్కుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. కుంభరాశి వారిలో కొంతమంది సన్నగా పీలగా ఉన్నా కూడా వీరిలో ఆకర్షణీయమైన గుణగణాలు మెండుగా ఉంటాయి. అంటే ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడటానికి ఇట్టే ఆకట్టుకునే ఆకృతి అనేది వీరి యొక్క సొంతం. ఇక కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని అందుకే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం కానీ, ఎదుటి వారిని చులకనగా చూడడం కానీ వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఈ రాశి వారు ఎక్కువగా ఇష్టపడతారు. కుంభరాశి వారు తాము చేసేటటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంటి భోజనం అంటే చాలా ఇష్టం. అలాగే ఇంట్లో వ్యక్తులు వండి తినిపిస్తే ఇంకా చాలా ఇష్టం. కుంభరాశి వారు అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే లాంటి ప్రమాదం ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తాయి. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలకు సంబంధించిన కొన్ని వ్యాపారాలలో వీరు అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. వీరి కుటుంబ విషయాలు కూడా తర్వాత నిదానంగా సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం వీరి చుట్టూ ధనం ఎక్కువగా ఉంటుంది. ఆత్మీయులు అవసరాలకు డబ్బును సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. ఇక కుంభరాశి వారు సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల ఈ రాశివారు అన్యాయానికి గురవుతారు. ఈ రాశివారు ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. వీరు చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు ఎంతో మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానం, ఆత్మీయులు, అలాగే సొంత వారు చేసేటటువంటి తప్పులు వీరికి ఎప్పుడు కూడా తప్పులుగా కనిపించవు. వారిని రక్షించడానికి వీరు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులను ఎదుర్కొంటారు. భూముల విలువలు పెరగడం వల్ల కుంభరాశి వారు ధనవంతులు అవుతారు. అయితే వీరు తమ వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని చారవిడుచుకుంటారు. కుంభరాశి వారికి అదృష్టం వల్ల మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు. అయితే వీరికి ఉన్న స్త్రీ సంతానం పట్ల అభిమానం అనేది అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా కూతురి పట్ల, కూతురి జీవితం పట్ల ఎంతో నమ్మకంగా ఉంటారు. ఇక కుంభరాశి వారి జీవితం ప్రారంభంలో మీరు తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు మంచికి దారితీస్తాయి.
ఇక కుంభరాశి వారు అందలం ఎక్కించిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు. ఇక ఈ రాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనంతో పోటీదారులను కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి ఇతరుల ఎత్తులను చిత్తు చేసే సామర్థ్యం ఉంటుంది. అయినా కొన్ని సందర్భాల్లో స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేకపోతారు. వీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారనే పేరు కూడా వస్తుంది. ఇక కుంభరాశి వారికి భాగస్వామ్య వ్యాపారం కొంతకాలమే లాభిస్తుంది. వీరి హస్తవాసి మంచిదనే పేరు కూడా వస్తుంది. సోదరి సోదర వర్గానికి సాయం చేయడం వల్ల కూడా మరో వర్గానికి వీరు దూరం అవుతారు. ఇక కుంభరాశి వారికి అప్పుల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప మరే విషయానికి వీరికి లోటే ఉండదు. కుంభరాశి వారు ఆధ్యాత్మిక పరంగా వృత్తి ఉద్యోగాలలో అనేక రంగాలలో అనుభవాన్ని గడిస్తారు. ఈ రాశి వారు ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహిస్తారు. వీరికంటే కూడా వెనక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించే శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన ఆస్తిని పోగొట్టుకున్నా కూడా వీరు స్వయం శక్తితో సంపాదించుకున్న ఆస్తి వీరికి చిరకాలం ఉంటుంది. శత్రువుల వల్ల కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వల్ల ఇబ్బందులు కూడా జాగ్రత్త వహిస్తారు. అయినా కూడా వారి వల్ల కొన్ని ఇబ్బందులు ఖచ్చితంగా ఎదురవుతాయి. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించేటువంటి ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా ఒక్కోసారి శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అయినా కూడా తమ ఆలోచనను ఎప్పటికీ మార్చుకోలేరు. అదేవిధంగా వీరిలో ఉన్న నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. ఫలితంగా వీరు అనవసరమైన చిక్కుల్లో, సమస్యల్లో తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. ప్రణాళికలు రచించడం, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాల్స్తాయో అనే విషయం మాత్రం ఎవ్వరికీ తెలియదు. కుంభరాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కోసం అనేక వ్యక్తులను కలుస్తూ ఉంటారు. కొత్త విషయాన్ని తెలుసుకోవడానికి వీరికి చాలా ఇష్టం ఉంటుంది. ముఖ్యంగా కొత్త కొత్త ప్రదేశాలు సందర్శించడం అంటే వీరికి ఎంతో ఇష్టం. ముఖ్యంగా కుంభరాశి వారు తమ ప్రేమను ఎదుటి వారికి ఎలా చెప్పాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష అనేదే ఉండదు. ఇక కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. ఇక కుంభరాశి వారు అనేక రంగాలలో అనుభవాన్ని గడిస్తారు. వ్యాపారంలో ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తారు. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులు ఏ పనైనా మనస్ఫూర్తితో చేస్తే వీరికి వీరి జీవితంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక కుంభరాశి వారు వారుకుండే ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడి అనుకూల పరిస్థితులు కలగడానికి, వారి జీవితంలో ఎటువంటి నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు దూరం అవడానికి రాశాధిపతి అయిన శని భగవానునికి శనివారం రోజున నల్ల నువ్వులు బెల్లం కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి. అలాగే నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. అదేవిధంగా తీపితో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారు కుబేర కంకణం ద్వారా అనేక శుభాలు పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే అయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.